సృష్టిలోని దంపతులంతా ఈ ఐదు రకాల మాదిరిగానే ఉంటారు. విష్ణుమూర్తి వక్షస్థలంలో లక్ష్మీదేవి ఉంటుంది. వక్షస్థలంలోని హృదయం ఆలోచనలకు మూలం. అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది. అంటే ఏ భార్యాభర్తల హృదయం ఒక్కటై ఆలోచన కూడా ఆ ఇద్దరిది ఒకటై ఉంటుందో ఆ జంట లక్ష్మీనారాయణుల జంట. రెండవ వారు గౌరీ శంకరులు. అర్ధనారీశ్వర రూపం తల నుంచి కాలి బొటినివేలు వరకు నిట్ట నిలువుగా చెరిసగంగా ఉంటారు. రెండూ కలిసిన ఒకే రూపంతో ఉండడం వీరి ప్రత్యేకత. భార్యను గొప్పగా చూసుకునే భర్త, బోలాబోలీగా ఉన్న భర్త, ఆపదలో ఉంటే రక్షించే భార్య, ఇలా ఉన్నవారు గౌరీ శంకరులు. మూడవ వారు బ్రహ్మ సరస్వతులు. బ్రహ్మ నాలుక మీద సరస్వతి ఉంటుంది. నాలుక అనేది మాటలకు సంకేతం. దాని అర్థం ఇద్దరి మాట ఒకటే. అంటే ఏ మాట మాట్లాడినా భార్య మాటే భర్త, భర్త మాటే భార్య. ఏ జంట అయితే ఇలా ఉంటారో వారు బ్రహ్మ సరస్వతుల జంట. నాలుగవ వారు సూర్యుడు ఉషా ఛాయలు. సూర్యుడు చండ ప్రచండంగా వెలుగుతూ ఉంటాడు. అతని భార్య ఛాయాదేవి అతని తీక్షణతకు తట్టుకుంటూ సాగుతూ ఉంటుంది. తన భర్త లోకోపకారం కోసం పాటుపడేవాడు, విపరీతమైన తీక్షణత కలిగినవాడు. అయినా తాను నీడల పరిస్థితికి అనుగుణంగా సర్దుకుపోతూ ఉంటుంది ఛాయాదేవి. ఏ ఇంట భర్త కఠినంగా, కోపంగా, పట్టుదలతో ఉంటాడో, ఏ ఇంట అతని భార్య మాత్రం నెమ్మదిగా, శాంతంగా, అణకువగాను ఉండి సంసారాన్ని తీర్చిదిద్దుకునే తత్వంతో ఉంటుందో అలాంటి జంట ఛాయా సూర్యుల జంట. ఐదవ వారు రోహిణి చంద్రులు. రోహిణి కార్తెలో రోళ్లు కూడా పగులుతాయి. చంద్రుడు పరమ ఆహ్లాదాన్ని, ఆకర్షణను కలుగజేస్తాడు. మెత్తనివాడు. ఏ జంట భర్త మెత్తగా ఉండి లోకానికంతటికీ ఆకర్షణీయుడై ఉంటాడో, భార్య మాత్రం కఠినాతి కఠినంగానూ కోపంతోనూ పట్టుదలతోనూ ఉంటుందో ఆ జంట రోహిణి చంద్రుల జంట.